Hello dear students, welcome welcome back to daily current affairs session. So daily current అఫైర్స్లో important current affairs and that January month ending వస్తుంది కదా. ఈ అంటే I mean ఈ అయిపోయిన ఈ జనవరి మంత్లో మనకి కాస్తో కూస్తో ఇంపార్టెంట్ టాపిక్స్ని ఇక్కడ డిస్కస్ చేద్దాం. అండ్ మన కరెంట్ అఫైర్స్ మీకు యాజ్ యూజువల్గా ఇక్కడ కరెంట్ అఫైర్స్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. అండ్ ఆ కరెంట్ అఫైర్స్కి ఇంటర్లింక్ అవుతున్న సబ్జెక్ట్ అంటే ఇదర్ పాలిటీ కానీ లేదా జాగ్రఫీ కానీ లేదా what ever it is, మీకు దానికి ఇంటర్లింక్ అయిన ఆ సబ్జెక్ట్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. దాంతో పాటుగా మీరు ఇక్కడ ఏంటి స్టాటిక్ జీకే ఈ పాయింట్స్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. అండ్ దాంతో పాటుగా ఇంతకుముందు మిమ్మల్ని అడిగిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. సో ఇన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో మన కరెంట్ అఫైర్స్ని ఇక్కడ డిజైన్ చేసేసినాం. సరే చలో ఇక let's get into our first topic. First topic Lokpal. So ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. జనవరి మంత్ అనగానే రిపబ్లిక్ డే కానీ, అదేవిధంగా అయితే భారతరత్న ఇవ్వాలి, బట్ ఈ సంవత్సరం ఇవ్వలేదు, మరి చూద్దాం ఇస్తారో ఇవ్వరో. పద్మ అవార్డ్స్ కానీ, సో ఇట్లా కొన్ని మనకు ఉంటాయి, సుభాష్ చంద్రబోస్ జయంతి కానీ ఇట్లాంటివి. అండ్ దాంతో పాటుగా ఎవ్రీ ఇయర్ ఈ జనవరి పదహారో తేదీని మనం ఏంటంటే the anniversary of లేదా వ్యవస్థాపక దినోత్సవం. దీనికి లోక్పాల్కి లోక్పాల్కి వ్యవస్థాపక దినోత్సవం. సెంట్రల్ లెవెల్లో చూస్తే మనకి లోక్పాల్గా కనబడుతుంది, ఓకేనా. అదే స్టేట్ లెవెల్లో చూస్తే మనకి లోకాయుక్త కనబడుతుంది. ఏంటి సార్ అసలు Lokpal అంటే ఏంటి, లోకాయుక్త అంటే ఏంటి ఏంటంటే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా అంబుడ్స్మెన్ అంటే అంబుడ్స్మెన్. ఈ అంబుడ్స్మెన్ అనే ఈ పదం మీరు మీ లైఫ్లో వినుంటారో వినరో తెలియదు కానీ, బట్ ఈ అంబుడ్స్మెన్ బాక్స్ మాత్రం ప్రతి ఒక్కరు చూసుంటారు. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బ్యాంక్కి వెళ్తారు, వెళ్తే బ్యాంక్లో ఒక మూలకే అంబుడ్స్మెన్ బ్యాక్ బాక్స్ ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి రాసి ఆ బాక్స్లో వేస్తే తర్వాత మీకు రిప్లేస్ ఇవ్వబడుతుంది. అంటే అంబుడ్స్మెన్ ఏంటంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాంట్లో మీరు రాసిస్తే మళ్ళీ మీకు వాళ్ళు ఆన్సర్ చేస్తారు. అంటే ఇక్కడ ఏంటి ట్రాన్స్పరెన్సీ కానీ అకౌంటబిలిటీ కానీ ఇవన్నీ కూడా మీ కళ్ళకు కట్టినట్లు కనబడుతున్నాయి. అండ్ మన దేశంలో కూడా రాజకీయ నాయకులు కానీ బ్యూరోక్రాట్స్ కానీ వీళ్ళందరూ ఎవరైనా తప్పు చేస్తే, అక్రమంగా అవినీతి చేసి ఆస్తులు కూడబెట్టినా, లేదంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినా, ఇవన్నిటికీ అడ్డుకట్ట వేసే విధంగా ఒక చట్టబద్ధమైన బాడీ మన దేశంలో ఏర్పడింది. దాని పేరే మనం Lokpal అంటున్నాం, ఓకేనా. Lokpal అనేది మనకి ఇది కేంద్ర స్థాయిలో అంటే సెంట్రల్ లెవెల్లో మనకు కనబడుతుంది. లోకాయుక్త అనేది ఇది స్టేట్ లెవెల్లో అంటే రాష్ట్ర స్థాయిలో ఇది మనకు కనబడుతుంది. అందుకే స్టేట్మెంట్ ఏముందంటే భారత Lokpal రెండు వేల ఇరవై ఆరు జనవరి పదహారు తన వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంది. రెండు వేల పద్నాలుగులో ఈ సంస్థ చట్టబద్ధంగా అమల్లోకి వచ్చింది. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని అబ్జర్వ్ చేయొచ్చు. అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే ఎందుకని రాజకీయ నాయకులు వాళ్ళ అవినీతిని వాళ్ళే బయట పెట్టుకునే విధంగా ఒక అవినీతి నిరోధక సంస్థని ఎస్టాబ్లిష్ చేసుకుంటారు? ఈ డౌట్ మీకు వచ్చిందా? ఎందుకంటే వాళ్ళే కదా ఎంపీలే కానీ వీళ్ళే కదా మనకి దీన్ని ఒప్పుకోవాల్సింది. మరి ఎందుకు వాళ్ళే ఒప్పుకున్నారు? ఎందుకు ఈ సంస్థని వాళ్ళే తీసుకొచ్చారు? చూడండి, ఇది ఒక్కరోజు వచ్చిన సంస్థ కాదు. అప్పుడెప్పుడో నైన్టీన్ సిక్స్టీస్లో మనకి ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్ రీఫార్మ్స్ కమిటీ ఒకటి ఏర్పడింది. దాన్నే ఫస్ట్ ఏఆర్సీ అంటే, తర్వాత సెకండ్ ఏఆర్సీ కూడా వస్తుంది. First A R C administration reform commission అంటే ఏంటంటే పరిపాలనకు సంబంధించి నూతన సంస్కరణ చేసే విధంగా ఒక కమిటీని మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఎప్పుడు? నైన్టీన్ సిక్స్టీస్లోనే, నైన్టీన్ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ సెవెన్ ఆ టైంలో. ఓకే, ఎందుకు చేసుకున్నామంటే అంటే మళ్ళీ భారత అసలు భారత పరిపాలన యంత్రాంగం ఎలా జరుగుతుంది, మరి ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయాలా అనే ఒక థీమ్ కింద దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తే అది అప్పుడు మనకి ఏమని సూచించిందంటే ఇలా ఒక Lokpal వ్యవస్థ ఉండాలని సూచించింది. పదుల సార్లు ఇది పార్లమెంట్కి వెళ్ళడం, మళ్ళీ బిల్లు బ్యాక్ రావడం, వెళ్ళడం బ్యాక్ రావడం, వెళ్ళడం బ్యాక్ రావడం, వెళ్ళడం బ్యాక్ రావడం, అలా ఇది రెండు వేల పదమూడవ సరికి, ఓకేనా, ఈ రెండు వేల పదమూడు టూ థౌజండ్ థర్టీన్లో ఇది ఒక చట్టబద్ధ సంస్థగా ఏర్పడింది. టూ థౌజండ్ ఫోర్టీన్ జనవరి సిక్స్టీన్త్ నుంచి ఇది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. ఓకేనా, ఇది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. అప్పటి వరకు ఇది ఎగ్జిస్టెన్స్లోకి రాలేదు. అంటే ఇలాంటి ఒక గొప్ప ప్రయత్నాన్ని రాజకీయ నాయకులు అప్పుడే దీన్ని స్టాప్ చేయడానికి ట్రై చేసిర్రు. అర్థమవుతుందా? ఎందుకంటే వస్తే వాళ్ళ ఆస్తులు బయట పెట్టడం అంటే వాళ్ళకి ప్రమాదం కదా. బట్ ప్రజలు కూడా ఎన్ని రోజులు చూస్తూ ఊరుకుంటారు, ప్రజలు కూడా ఆన్సర్ ఇవ్వాల్సిందే కదా. అలా దీన్ని మన కళ్ళ ముందుకు తీసుకొచ్చారు. బట్ తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు తెలుసా? చాలా వీక్గా తీసుకొచ్చారు. ఎంత వీక్గా తీసుకొచ్చారు అంటే కొన్ని చెప్తే మీకే అర్థమవుతుంది. సో వాటి గురించి మాట్లాడుకుందాం. అయితే మన కరెంట్ అఫైర్స్ తెలుసు మీకు, తెలుగు ఇంగ్లీష్లో రెండు లాంగ్వేజ్లో మన పీడిఎఫ్స్ ఇస్తాం. ఇంకా మీకు కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్స్ ఉన్నాయి, go and grab this P D Fs. Okay సరే చూద్దాం. ఇక్కడ మీకు మొత్తం Telugu English Telugu English Telugu ఇంగ్లీష్లో మీకు స్క్రిప్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటుగా ఇక్కడ నాకు చిన్న నోట్స్ మీకోసం రావడం జరిగింది. ఇది మీకు ఇంకాస్త డీటెయిల్గా ఇంకాస్త అనాలిసిస్ చేసి మీకు ఇవ్వబ ఇవ్వబడుతుంది. ఒకసారి నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఎస్, చూసుకుందాం. ఇక్కడ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దీని నుంచి మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి మనకి ఇటు చూస్తే Indian Polity, అదేవిధంగా గవర్నెన్స్లో భాగంగా మనం దీన్ని నేర్చుకోవచ్చండి. ఓకేనా? గవర్నెన్స్, సార్ మాకు గవర్నెన్స్ లేదు కదా అని అనుకోకండి, అది కూడా మీకు కరెంట్ అఫైర్స్ are పాలిటీలో ఇన్బిల్ట్గా మీకు కంటికి కనబడుతుంది. సరే, first of all Lokpal Lokpal ఎప్పుడు ఏర్పడిందని అడుగుతాడు. ఎప్పుడు ఏర్పడింది? రెండు వేల పద్నాలుగు జనవరి పదహారున ఇది మన కళ్ళ ముందుకు వచ్చింది. అయితే చట్టబద్ధ సంస్థగా ఎప్పుడు ఏర్పడింది? రెండు వేల పదమూడులో ఏర్పడింది. అమలు మాత్రం రెండు వేల పద్నాలుగు జనవరి పదహారున వచ్చింది. అయితే లోక్పాల్లో ఒక చైర్మన్తో పాటు మిగతా సభ్యులు ఉంటారు, వాళ్ళు ఒక ఎనిమిది మంది వరకు సభ్యులు ఉంటారు అన్నట్లుగా. వీళ్ళందరి టర్మ్ అంటే వీళ్ళ పదవీ కాలం ఎంత అని మన క్వశ్చన్స్ పడతాయి. ఎంత అంటే డెబ్బై సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు, which is earlier. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ వయసు అరవై సంవత్సరాలు అయితే మీరు ఎంచక్క ఈ పదవిని అరవై ఐదు ఏళ్ళ వరకు ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు, ఎందుకంటే ఐదు సంవత్సరాలు లేదా డెబ్బై సంవత్సరాలు. ఫర్ ఎగ్జాంపుల్ మీ వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు అయితే మీరు ఐదు సంవత్సరాలు ఉండొచ్చు కదా, అంటే అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు కా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఫైనల్ ఎంత, నేను డెబ్బై చెప్పినా కదా, అలాంటి సందర్భంలో మీరు డెబ్బై వరకు ఉంటారు అన్నట్లుగా. అయితే which is earlier అంటే మీకు ఇది ముందు అవుతుందా ఇది ముందు అవుతుందా, దేని దాని ప్రకారంగా ఈ five or seventy years which is earlier అని మనం చెప్పొచ్చు. అయితే దీన్ని ఎవరు సూచించారంటే మనకి మొదటి అడ్మినిస్ట్రేషన్ రీఫార్మ్ కమిషన్, పరిపాలన సంస్కరణ చట్టం దీన్ని సారీ సంస్కరణ కమిటీ దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకేనా? అయితే దీన్ని మొట్టమొదటి బిల్లు, దీన్ని ఫస్ట్ బిల్లు మనం పార్లమెంట్లో ఎప్పుడు ప్రవేశపెట్టినామంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లోనే మనం ప్రవేశపెట్టినాం. కానీ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ తర్వాత మళ్ళీ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఫెయిల్ అయిపోయింది. అలా పదవసారి అంటే ఆ బిల్లుని మనం పదవసారి weak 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 అత్యంత బలహీనంగా చేసి అలా పదవసారి రెండు వేల పదకొండు దాన్ని లోక్సభలో మనం పెడితే అప్పుడు చట్టరూపం ఇది రెండు వేల పదమూడులో దాల్చింది. అర్థమైందా? సో ఇది కళ్ళకి ఎలా వచ్చిందంటే ఒకప్పుడు స్ట్రాంగ్ ఉండేది, వీక్ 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 ఎందుకు పనికిరాని సంస్థ అంటే అంటే something is better than nothing. అలా రాజకీయ నాయకులు తమకు అనుకూలంగా దీన్ని పదవసారికి రెండు వేల పదకొండు ఆ లోక్సభలో దీన్ని ఆమోదించడం జరిగింది. అలా ఇది రెండు వేల పదమూడులో చట్టరూపం దాల్చింది. ఓకేనా? చట్టరూపం దాల్చింది. ఇక రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటిన రాష్ట్రపతి ఆమోదం పొందింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు జనవరి పదహారున ఇది అమలు అవడం జరిగింది. ఓకేనా? ఇది ఇవి అంటే ఇవి ఫండమెంటల్గా మనం నేర్చుకోవాల్సిన కాన్సెప్ట్. ఇక నెక్స్ట్ దీంట్లో కూర్పు. ఓకేనా? దీని కాంపోజిషన్ మనకి ఎలా కనబడుతుంది? కాంపోజిషన్ అంటే అసలు ఎవరెవరు ఎంతెంత మంది ఉంటారు, ఈ స్టోరీ ఎంత మొత్తంగా ఇది మనకి వన్ ప్లస్ ఎయిట్గా ఉంటారు. వన్ ప్లస్ అంటే ఒకరు చైర్మన్, మిగతా ఎయిట్ మెంబర్స్ వచ్చేసి మనకి మెంబర్స్ లాగా. ఆ చైర్మన్ మనకి ఎలా కనబడుతుందంటే సుప్రీంకోర్టు సీజేఐ అయినా అయి ఉండాలి, సుప్రీంకోర్టుకు సంబంధించిన chief justice of chief justice of India అయినా అయి ఉండాలి, లేదా సుప్రీంకోర్టులో ఒక సాధారణ జడ్జి అయినా అయి ఉండాలి, లేదా ప్రముఖమైన న్యాయ నిపుణుడు, ఎవరి ఆధ్వర్యంలో, రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఒక ప్రముఖమైన న్యాయ నిపుణుడైనా కానీ, లేదా సుప్రీంకోర్టులో సాధారణ జడ్జి అయినా కానీ, లేదా సుప్రీంకోర్టు యొక్క సీజేఐ అయినా కానీ, ఈ మూడు క్వాలిటీస్ ఉన్న వ్యక్తి దీనికి చైర్మన్గా నియామకం అవ్వడం జరుగుతుంది. అంతే తప్ప ఇక్కడ హైకోర్టు ఎక్కడ కాన్సెప్ట్ ఎక్కడ కూడా లేదు. సుప్రీంకోర్టు సీజేఐ లేదా సుప్రీంకోర్టు సాధారణ జడ్జి, లేకపోతే రాష్ట్రపతి దృష్ట్యా ఒక ప్రముఖ న్యాయ నిపుణుడు, ఒక మంచి ఎక్స్పర్ట్, ఓకేనా, అడ్వకేట్ ఎక్స్పర్ట్ అయి ఉండాలి. ఇక నెక్స్ట్ మరి మిగతా నలుగురిని మనం ఎలా తీసుకుంటాం, ఆ నలుగురిని ఏ బేసిస్ మీద తీసుకుంటాం అంటే సుప్రీంకోర్టు హైకోర్టు సీజేఐగానే పనిచేసి ఉండాలి, లేదా సాధారణ న్యాయమూర్తులైనా సరే దానికి ఎలిజిబుల్. మరి మిగతా నలుగురిని మనం ఎలా చూసి తీసుకుంటామంటే సివిసి, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్, ఇదేం చేస్తుందంటే ఓన్లీ కేంద్రంలో ఉన్న వ్యవస్థల మీద ఇది విజిలెన్స్ చేస్తుంది. నెక్స్ట్ సిబిఐ మనం చూసుకుంటే bureau of investigation, next E D enforcement directory, లేదంటే ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో. ఈ సంస్థలలో ఎవరైనా కనీసం కనీసం ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన వారు ఇంకో మిగతా నలుగురుగా మనం తీసుకుంటాం. ఇప్పుడు అర్థమైంది కదా, ఈ వ్యక్తులను తీసుకుంటామంటే ఫస్ట్ చైర్మన్ అయితే సుప్రీంకోర్టు సీజే, లేదా సుప్రీంకోర్టు సాధారణ న్యాయమూర్తి, లేదంటే రాష్ట్రపతి దృష్టిలో ఒక మంచి ఎక్స్పర్ట్ ఇన్ అడ్వకేట్స్, అలా తీసుకుంటాం. మిగతా నలుగురిని సుప్రీంకోర్టు లేదా హైకోర్టు చీఫ్ జస్టిస్ అయినా లేదా సాధారణ జడ్జి అయినా మనం తీసుకుంటాం. మిగతా నలుగురిని సివిసి, సిబిఐ, ఈడీ, ఏసీబీలో కనీసం ఇరవై సంవత్సరాలు అనుభవం ఉంటే తప్ప మనం ఇక్కడ తీసుకోం. ఓకేనా? అయితే తర్వాత మనం ఇక్కడ చూస్తే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎవరు కోరుకున్నారు మన దేశంలో ఇలాంటి ఒక వ్యవస్థ ఉండాలని ఎవరు కోరుకున్నారంటే మన దేశంలో ఫినాన్స్ మినిస్టర్ మనకి చూసుకుంటే సిడి దేశ్ముఖ్ గారు ఫస్ట్ టైం కోరుకుంటే, తర్వాత మనకి నైన్టీన్ సిక్స్టీ త్రీలో పంతొమ్మిది వందల అరవై మూడు ఆ టైంలో మనకి ఫస్ట్ ఏఆర్సీ కమిషన్ వస్తుంది. దీని ఈ టైం అప్పుడు ఎల్ఎం సింఘ్వి ఈ Lokpal అని ఒక పదప్రయోగం చేశారు. అంటే మిగతా దేశాల్లో అంబుడ్స్మ్యాన్గా ఒక్కొక్క దేశంలో ఒక్కో రకం పేరుంటే మన దేశంలో ఒకళ్ళు తీసుకొస్తే దీన్ని Lokpal అనే పేరుతో తీసుకొద్దామని ఎవరన్నారంటే ఎల్ఎం సింఘ్వి అన్నాడు. ఎల్ఎం సింఘ్వి ఎవరంటే చూడండి, మీకు లోకల్ గవర్నెన్స్ బాడీస్ అని ఒక చాప్టర్ ఉంటుంది, స్థానిక స్వపరిపాలన సంస్థలు. అందులో ఈ గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలకి రాజ్యాంగబద్ధ హోదా కల్పించాలని మొట్టమొదటిగా నినదించిన పర్సన్ కూడా ఈ ఎల్ఎం సింఘ్వి గారే. సేమ్ ఎల్ఎం సింఘ్వియే దీనికి అంబుడ్స్మెన్ అనే వ్యవస్థ కాకుండా Lokpal కానీ, అదే రాష్ట్రంలో చూసుకుంటే లోకాయుక్త కానీ ఇలాంటి పేరు తీసుకురావని చెప్పిండు. ఓకేనా? అదేవిధంగా ఈ ఎనిమిది మంది ఉన్నారు కదా, ఈ ఎనిమిది మందిలో ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ పీపుల్ వాళ్ళు వచ్చేసి ఏ కేటగిరీ నుంచి రావాలంటే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనారిటీ కానీ, లేదా మహిళల వర్గాల కానీ వీళ్ళ నుంచి అయి ఉండాలి. అండ్ ఇందులో ఉన్న ప్రతి ఒక్కరి వయస్సు కనీసం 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 ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఓకేనా? యాన్ అండ్ యావరేజ్గా వాళ్ళ వయస్సు నలభై ఐదు సంవత్సరాల వరకు మనకి ఫినిష్ అయి ఉండాలి. ఓకేనా? మరి నియామకం ఎవరు చేస్తారంటే అఫ్కోర్స్ ఎవరు చేస్తారు, రాష్ట్రపతి చేయిస్తాడు. మరి వీళ్ళని చేయించడానికి మనకి సెలక్షన్ కమిటీ, సెర్చ్ కమిటీ, ఈ రెండు కమిటీలు ఉంటాయి. సెర్చ్ కమిటీ అయితే ఎవరెవరు దీనికి ఎలిజిబుల్ అవుతారో సెర్చ్ చేసుకుంటుంది. సెలక్షన్ కమిటీ అయితే ఆ సెర్చ్ చేసిన వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకొని ఇందులో పెట్టేసుకుంటుంది. మరి సెలక్షన్ కమిటీలో చూసుకుంటే ఎవరెవరు ఏంటంటే ప్రధానమంత్రి, speaker, chief justice of India, Lok Sabha యొక్క ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ, రాష్ట్రపతి చేత నియమించబడిన ఒక నిపుణుడు, వీళ్ళందరూ కూడా సెలక్షన్ కమిటీలో ఉంటారు. మరి సెలక్షన్ కమిటీ ఎలా వర్క్ అవుతుందంటే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి సెర్చ్ కమిటీ ఉంటుందండి. ఈ సెర్చ్ కమిటీ ఈ సెర్చ్ కమిటీలో చూస్తే మనకి ఎవరెవరు ఉంటారంటే చైర్మన్గా మనకు సుప్రీంకోర్టు జడ్జి ఉంటాడు ఈ సెర్చ్ కమిటీలో. తర్వాత ఎనిమిది మందికి మించకుండా ఈ సెర్చ్ కమిటీ ఉంటుంది. ఈ సెర్చ్ కమిటీ ఏం చేస్తుందంటే దేశంలో ఉన్న కొంతమందిని సెర్చ్ చేసుకుంటుంది. ఈ సెర్చ్ చేసుకుని వీళ్ళందరి లిస్ట్ని ఎవరికి పంపిస్తుందంటే ఈ సెలక్షన్ కమిటీకి పంపిస్తుంది. ఓకేనా? ఈ సెలక్షన్ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే మనం చూసుకుంటే ప్రధానమంత్రి కానీ, లోక్సభలో అపోజిషన్ వ్యక్తి కానీ, అదేవిధంగా మనకి స్పీకర్ కానీ, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ, ఇదే విధంగా మనం చూసుకుంటే రాష్ట్రపతి చేత నియమించబడిన ఒక ప్రత్యేక నిపుణుడు కానీ, వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడ ఎవరెవరైతే మనం సెర్చ్ చేసుకున్నామో ఈ సెర్చ్ చేసుకున్న వాళ్ళకి వెళ్ళి వీళ్ళకి నచ్చిన ఆ వన్ ప్లస్ ఎయిట్ మెంబర్స్ని వీళ్ళు పిక్ చేసుకొని వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఎంటైర్ ప్రాసెస్. అయితే ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూస్తే సెలెక్ట్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉంటారు దీంట్లో? ఇగో ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, అదేవిధంగా రాష్ట్రపతి చేత నియామకాన్ని స్పెషల్ పర్సన్ ఉన్నాడు, స్పీకర్ ఉన్నాడు, లోక్సభ ఆపోజిషన్ లీడర్ ఉన్నాడు, సీజే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా రాజకీయానికి సంబంధించిన వారే ఉన్నారు. రాజకీయానికి సంబంధించిన వారున్నప్పుడు వాళ్ళు వాళ్ళకి తగ్గ వ్యక్తుల్ని కోరుకుంటారు కానీ వాళ్ళకి ఆపోజిట్గా ఉన్న వ్యక్తుల్ని ఏ మన అంకుశం రాజశేఖర్ లాంటి వాళ్ళని ఎందుకు కోరుకుంటారు? అవునా కాదా? Logic logic logic. తర్వాత సీజే కూడా అప్పుడు ఏమైంది, చచ్చినట్టుగా వాళ్ళతో చేయగలపాల్సి వస్తుంది. లేకపోతే సీజే నిర్ణయం కూడా పెద్ద పనికి రాకుండా అయిపోతుంది అక్కడ. అలా ఇలా దీన్ని తీసుకొచ్చారు. అయితే మరి వీళ్ళ పరిధి ఎక్కడి వరకు ఉంటుంది? మరి వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళు ఇన్స్పెక్షన్ చేయాలి కదా, వీళ్ళు కరప్షన్ కాకుండా కాపాడుకోవాలి కదా. మరి వీళ్ళ పరిధి వీళ్ళ పరిధిలోకి రాని అంశాలు ఏంటంటే మన ఎగ్జామ్స్లో అడుగుతారు. అవి ఏంటంటే సాయుధ బలగాల్లో ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏ మిజైల్స్ వాడుతున్నాం, దేనికి సంబంధించిన విషయాల్లో వీళ్ళు జోక్యం చేసుకోవద్దు. స్వచ్ఛంద సేవా సేవా సంస్థలు ఎన్జిఓల మీద వీళ్ళు జోక్యం చేసుకోవద్దు. అదేవిధంగా జ్యూరిస్డిక్షన్ అంటే న్యాయ వ్యవస్థ మీద, జ్యుడిషియరీ మీద కూడా వీళ్ళు చేసుకోవద్దు. ఇంకెందుకు ఇంకెందుకు ఆ వ్యవస్థ? జ్యుడిషియరీ మీద మాట్లాడద్దట, ఎన్జిఓల మీద మాట్లా ఎన్జిఓలు ఎంత అవినీతి చేయండి మనం మాట్లాడద్దట, సాయుధ బలగాల మీద మాట్లాడదు. ఓకే, సాయుధ బలగాల మాట్లాడకపోవడం ఓకే బెటరే, బట్ వీటి మీద మాట్లాడదంటే ఎందుకు, అది ఉండేందుకు ఇక. మరి తర్వాత చూసుకుంటే ఎవరైనా చూసుకుంటుందంటే పిఎంతో సహా అందరూ అందరూ చూసుకుంటుంది, అన్ని రకాల సంస్థలు. అదేవిధంగా ఫెరా, ఫెరా అంటే ఏంటి మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ రెగ్యులేటరీ యాక్ట్ కింద మనకి పది లక్షల కన్నా ఎక్కువ ఉన్నా కూడా ఈ అన్ని సంస్థల్ని చూసుకుంటుందట. అంటే వీళ్ళు ఎవరైనా తప్పులు చేస్తే మన పిఎంతో సహా ప్రతి ఒక్కరిని కూడా ఇది అవినీతి చేస్తే మనం దొరకబట్టి పలానా శిక్షలు విధించాలని చెప్తుంది అన్నట్లుగా. బట్ దీని దీని కిందికి రానిది ఎవరెవరంటే ఎన్జిఓలు కానీ, అదేవిధంగా న్యాయ వ్యవస్థ కానీ, సాయుధ బలగాలు కానీ దీని కింద రావు. ఓకేనా? అయితే మొట్టమొదటిసారిగా ఈ Lokpal Lokpal వ్యవస్థని ఏర్పాటు చేసింది ఎవరంటే, అమలైంది బట్ అఫీషియల్గా ఏర్పాటు చేసింది ఎవరంటే రెండు వేల పంతొమ్మిదిలో రామ్నాథ్ కోవింద్, మన రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఏర్పాటు చేసిండు. అప్పుడు దీన్ని మొదటి చైర్మన్ ఎవరంటే జస్టిస్ పినాకి చంద్రఘోష్ గారు దీనికి మొదటి చైర్మన్గా బాధ్యతలు వహించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే దీనికి సుయోమోటో లేదండి. ఓకేనా? సుయోమోటో, మరి సుమోటో కేసు అంటే మీకు తెలుసు కదా. సుమోటో అంటే ఇక్కడ ఇక్కడ సుయో సుయో అంటే తనంతట తాను. ఇప్పుడు సూసైడ్ అని రాశారు కదా, సూసైడ్, సైడ్ అంటే ఏంటి హత్య, సూ అంటే తనంత తాను హత్య చేసుకోవడం సూసైడ్ అంటారు. ఓకేనా? ఇక్కడ సుయోమోటో, సుయోమోటో అర్థం ఏంటంటే తనంతట తానుగా కొన్ని కేసెస్ని ఇది సుమోటోగా స్వీకరించి వాటిని డీల్ చేసే అధికారం ఈ లోక్పాల్కి లేదు. అంటే ఇది ఒక పాము కానీ కూరలు లేని పాముగా మన కళ్ళ ముందు కనబడుతుంది. ఓకేనా? దీనికి సుమోటో కేసెస్ చేసే అధికారం లేదు. అండ్ దాని తర్వాత ఇది తీసుకునే ప్రతి కంప్లైంట్లు కూడా ఏడు సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి. ఎందుకు ఇక పదేళ్ళ కింద జరిగిన క్రైమ్ క్రైమ్ కాదా? నైన్టీ నైన్లో జరిగిన క్రైమ్ క్రైమ్ కాదా? జస్ట్ ఏడేళ్ల కింద లోపు ఉన్నది మాత్రమే ఫైల్ చేయాలట మరి ఇది. ఓకేనా? తర్వాత మనం స్కాండినేవియన్ దేశాల్లో ఇలాంటి వ్యవస్థ అంబుడ్స్మెన్గా మనకు కనబడుతుంది. కామన్వెల్త్ దేశాల్లో చూసుకుంటే ఇది మనకి పార్లమెంటరీ కమిషన్ పేరుతో కనబడుతుంది. ఓకే, స్కాండినేవియన్ దేశాలు అంటే ఏంటి మనకి అక్కడక్కడ యూరోప్లో డెన్మార్క్ కానీ, స్వీడన్ కానీ, నార్వే కానీ, ఫిన్లాండ్ కానీ ఇవన్నీ కనబడతాయి కదా. అలా ఆ స్కాండినేవియన్ దేశాల్లో చూసుకుంటే వ్యవస్థ పేరు అంబుడ్స్మెన్ అని ఉందట. మరి కామన్వెల్త్ దేశాలు అంటే బ్రిటిష్ పాలిత రాజ్య రాజ్యాల్లో చూసుకుంటే ఇది పార్లమెంట్ కమిషన్ అనే పేరుతో ఇప్పటికీ మన కళ్ళ ముందు కనబడుతుంది. ఓకేనా? తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ అనే దేశాలలో మనం చూసుకుంటే యుఎస్ఎస్ఆర్ అంటే రష్యా లాంటి దేశాల్లో కానీ, రొమేనియా లాంటి దేశాల్లో కానీ దీని పేరు ప్రా మనం చూసుకుంటే ప్రాక్యురేటర్ జనరల్ అనే పేరుతో మన కళ్ళ ముందు కనబడుతుంది. ఓకేనా? అడగొచ్చు రేపొద్దున స్కాండినేవియన్ దేశాల్లో Lokpal వ్యవస్థ పేరేమిటి? అంబుడ్స్మ్యాన్. కామన్వెల్త్ లాంటి దేశాల్లో Lokpal వ్యవస్థ పేరేంటి? Parliament commission. Communist party లాంటి దేశాల్లో దీని పేరేంటి? మనం చూసుకుంటే ప్రాక్యురేటర్ జనరల్ అనే పేరుతో ఇది మన కళ్ళ ముందు కనబడుతుంది. అండ్ లోక్పాల్లో ప్రత్యేక కోర్టులను కూడా ఏర్పాటు చేసుకుంటే ఇవి ఏ చట్టం కింద పనిచేస్తాయని మనం అడుగుతారండి. ఇవి ఏ చట్టం కింద పనిచేస్తాయంటే మనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మనకి పోకా అని ఒక చట్టం వచ్చింది. ఓకేనా? పోకా పోకా అంటే ఏంటంటే prevention of the corruption act. అంటే ప్రివెన్షన్ అంటే ఏంటి? నిరోధం. దేన్ని? కరప్షన్ని. అవినీతి నిరోధక చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ప్రకారంగా ఇది పనిచేస్తుంది. అండ్ ఈ కోర్టుల విచారణ వన్ ఇయర్ లోపే జరగాలి. ఒక్కసారి ఇది కోర్టు విచారణ చేపట్టిందంటే అది వన్ ఇయర్ లోపే, వన్ ఇయర్ లోపల ఎక్కడ జరుగుతాయా? Group 1 కేసే మనకి నాంతూ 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 వస్తుంది. మరి వన్ ఇయర్ లోపు జరగాలంటే రాజకీయ నాయకులు మెల్లిగా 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 పోస్ట్ పోన్ చేస్తారు. అదటే ఇదిటే కథ కంచికి మనం ఇంటికి. ఓకేనా? మరి దీంట్లో లోపాలు ఏంటి? మరి దీంట్లో లోపాలు ఏంటంటే Lokpal చేపట్టే విచారణలో సిబిఐ కూడా చేపడుతుంది. సిబిఐ కూడా చేపడుతుంది. సిబిఐ ఎవరికి తొత్తుగా పనిచేస్తుంది? సెంట్రల్లో ఎవరుంటే వాళ్ళకి. ఓకేనా? సెంట్రల్లో ఎవరుంటే వాళ్ళకే పనిచేస్తుంది. కాబట్టి ఇది సిపి సిబిఐకి ఒక స్వతంత్ర ఒక స్వతంత్ర విచారణ వ్యవస్థ ఉంది. అంటే సిబిఐ లెక్క కాకుండా దీనికంటే ఒక స్వతంత్ర విచారణ వ్యవస్థ ఉందని చెప్తుంది. లోక్పాల్ని పార్లమెంట్కి జవాబుదారీగా చేయాలి. అంటే లోక్పాల్ని ఇప్పుడు మనం చూసుకుంటే పార్లమెంట్కి జవాబుదారీగా చేయాలి. అంటే పార్లమెంట్కి జవాబుదారీగా చేయడం అంటే అది ఏం చేస్తుంది? వాళ్ళ దగ్గరగా మాట్లాడుతుంది కదా. నెక్స్ట్ ఉపలోక్పాళ్ళు అవసరం మనకి. ఇవే Lokpal కాకుండా ఇంకా చాలా Lokpal అవసరం. Lokpal మీద ఫిర్యాదు ఇవ్వాలంటే కనీసం వంద మంది ఎంపీల ఆమోదం ఉండాలి. ఆచరణలో అయితే సాధ్యం కాదు. ఇప్పుడు Lokpal తప్పు చేసింది అని మీకు అనిపించింది, ఎందుకు అంటే మొత్తంగా ఐదు వందల నలభై ఐదు ఎంపీలలో మనకి కరప్షన్ ఎంపీలు మూడు వందల నుంచి ఒక నాలుగు వందల మంది ఉన్నారు అనుకోండి. ఈ మూడు వందల నుంచి నాలుగు వందల మందిలు ఏ తప్పు చేయలేదని ఇప్పుడు Lokpal రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు మీరేమనుకుంటారు అంటే ఈ Lokpal మీదనే కంప్లైంట్ రైజ్ చేద్దాం అనుకుంటారు. ఈ Lokpal మీద మీరు కంప్లైంట్ రైజ్ చేద్దాం అనుకుంటే తక్కువలో తక్కువలో వంద మంది ఎంపీలు దాన్ని సపోర్ట్ చేయాలి. ఈ ఐదు వందల నలభై మంది ఎంపీలు వీళ్ళందరూ కూడా లంచగొండలే. ఈ లంచగొండలు లంచగొండలల్లో కనీసం వంద మంది ఎంపీలు దీన్ని సపోర్ట్ చేయాలంటే అది సాధ్యమవుతుందా? అసలు వాళ్ళందరూ ప్రతిరోజు అటెండ్ అయ్యి ఆ పార్లమెంట్కి వస్తారా? మరి జరగదు కదా. సో అందుకే ఇది ఒక పెద్ద డిబాకిల్ అండి ఇదిగా. నెక్స్ట్ లోకాయుక్త చట్టం చేసిన మొదటి రాష్ట్రం మన దేశంలో ఏంటి అంటే దాని పేరు ఒరిస్సా. అంటే ఇప్పుడు Lokpal అనే వ్యవస్థ మనకి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చింది కదా, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా మనం స్టేట్ లెవెల్లో చూసుకుంటే, ఓకేనా, స్టేట్ లెవెల్లో చూసుకుంటే మనకి Lokpal లాగా ఇంకేముంది, లోకాయుక్త ఉంది. ఓకేనా, లోకాయుక్త కనబడుతుంది. Lokpal లాగా మనకి లోకాయుక్త ఉంది. అలా లోకాయుక్త చట్టం చేసిన ఫస్ట్ స్టేట్ ఏంటి మన దేశంలో అంటే ఒడిస్సా. లోకాయుక్త అమలు చేసిన ఫస్ట్ రాష్ట్రం ఏంటంటే అది మనకి మహారాష్ట్ర. లోకాయుక్తలు ప్రజెంట్ చూసుకుంటే ఇరవై ఒకటి రాష్ట్రాల్లో ఒక యూనియన్ టెరిటరీ, అది ఢిల్లీలో మనకు కనబడుతుంది. లోకాయుక్త కర్ణాటకలో చాలా బలంగా ఉంది. సీఎంని కూడా దీనికి కిందకి తీసుకొచ్చారట. ఓకేనా, మరి ఇందులో ఒక సిబ్బంది అంటే డిప్యుటేషన్ మీద వస్తారు. సో వాళ్ళు విధేయతగా ఉండకపోవచ్చు, అంటే వాళ్ళు ఎవరు కూడా త్రూ ఎగ్జామ్స్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్తో రారు, డిప్యుటేషన్ మీద. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు రేపు పొద్దున కోర్టులో పనిచేసిన కూడా డిప్యుటేషన్ కింద మీరు అందులోకి వెళ్ళొచ్చు. మరి డిప్యుటేషన్ కింద మీరు వెళ్ళినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక విషయం చెప్తాను అండి, మీకు ఎవరొకరు Constable జాబ్ ఇప్పించారు. అప్పుడు మీరు అతని మీద అతని మీద మీ కేసు అయినా కూడా మీరు ఎవరికి ఫేవర్గా పనిచేస్తారు? ఇప్పుడు శివాజీ మూవీలో ఉంది, సారీ అండి నేను ఆయన కొట్టలేను, నేను ఆయన కొట్టలేను అని మీరు అంటారు కదా అంటారా. అంటే డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు విధేయతతో మ్యాక్సిమం పని చెయ్యరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. లోకాయుక్తకు స్వతంత్ర విచారణ వ్యవస్థ లేదు, ఇంకా పోలీసుల మీదే ఇది ఆధారపడుతుంది. ఇక ఇంతకు మించి ఇక దీని గురించి అంటే I mean ఇది చాలా మంచి వ్యవస్థ. ఎప్పుడు ఈ పవర్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చినప్పుడు, ఎప్పుడు ఇప్పుడు దీంట్లో నుంచి మనం సిబిఐని రిమూవ్ చేసేయాలి, అండ్ దీనికి వన్ ఇయర్ లోపే కేసుని డీల్ చేసిన ఒక ఆ కమిట్మెంట్ తీసేయాలి, సెవెన్ ఇయర్ లోపు మాత్రమే ఉన్న ఫైల్స్ని విచారించాలనే కమిట్మెంట్ని తీసేయాలి. అదేవిధంగా దీనికి సబ్ లోక్పాల్స్ని ఇంకా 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 మనం తీసుకురావాలి. అండ్ దీంతోపాటు ఇది ఎన్జిఓలను కానీ అదేవిధంగా మిగతా వ్యక్తులను కానీ అందరినీ కూడా ఇది విచారించే అధికారం తీసుకురావాలి. అదేవిధంగా ఈ వంద ఎంపీలు అనే కాన్సెప్ట్ని తీసేయాలి. అది ఇవన్నీ ఇవన్నీ దీన్ని అప్పుడు మనం రీసెర్చ్ చేసినప్పుడే కదా ఇది మన బలమైనదా బలమైనది కాదనే విషయం మనకు అర్థమయ్యేది. So whatever it is, మనకు అంత డెప్త్గా అవసరం లేదండి. ఇక్కడ మనం చూసుకుంటే అంటే ఇది ఏర్పడి మనకి జనవరి పద్నాలుగు ఎప్పుడు వచ్చింది ఇది మనం చూసుకుంటే రెండు వేల పదమూడులో చట్టరూపం దాల్చింది, రెండు వేల పద్నాలుగులో ఇది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై ఆరుకు ఇది మళ్ళీ తన జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. సో నా తరపున క్వశ్చన్ ఏంటంటే who is the present chairman of Lokpal system? ఏ మిమ్మల్నే మిమ్మల్నే మిమ్మల్ని అడుగుతున్నా, కామెంట్ చేయండి. ఓకేనా. సరే, ఇది దీనికి సంబంధించిన కరెంట్ అఫైర్. అంటే టాపిక్ ఆఫ్ the డేలో ఇది, అంటే మీన్ పాలిటీ అండ్ గవర్నెన్స్ కాన్సెప్ట్లో ఇది చాలా చాలా క్రూషియల్ అండ్ ఇంపార్టెంట్ రోల్. ఇది దీనికి సంబంధించిన విషయం. ఓకేనా? ఇక మనం నెక్స్ట్ నెక్స్ట్ దానిలోకి వెళ్దాం.